హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చూపించేటటువంటి డ్రింక్ని ఒక ఇరవై రోజులు కంటిన్యూగా తాగారంటే కడుపులో ఉన్న చెత్త మొత్తం క్లీన్ అవుతుంది మరియు లివర్ పనితనం అనేది మెరుగవుతుంది. సో దీనికి గాను మీరు ముందుగా ఒక బౌల్ తీసుకోండి, స్టవ్ పైన పెట్టి అందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసి అందులో ఒక వన్ ఇంచ్ వరకు చిన్న చిన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలు వేసి అందులో ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసి బాగా ఉడికించి, అంటే బాగా మరిగించి కాస్తన్ని నీళ్లు మరిగి ఆవిరైపోయేంత వరకు ఉంచి దించి చల్లారిన తర్వాత వడపోసుకొని అందులో ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా అందులో కలిపి దీన్ని రోజులో ఒక్కసారి ఎప్పుడైనా సరే మీరు త్రాగవచ్చు. ఇలా ఒక ఇరవై రోజుల వరకు త్రాగారంటే లివర్ పనితనం అనేది మెరుగు మెరుగుపడుతుంది, అంటే లివర్ డిటాక్సిఫికేషన్ జరుగుతుంది. అంతేకాకుండా కడుపులో ఉన్నటువంటి చెత్త కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.